క్రీస్తు జయంతి నవదిన ప్రార్థనలు. ఒకరు. ఓ ప్రభువా, నన్ను కాపాడగ దయచేయుము. అందరూ. ఓ ప్రభువా, నన్ను కాపాడగ దయచేయుము. ఒకరు. ఓ ప్రభువా, నన్ను కాపాడగ వెంగర వేగరమ్ము. అందరూ. ఓ ప్రభువా, నన్ను కాపాడగ వేగరమ్ము. ఒకరు. క్రీస్తువా, నన్ను రక్షింప వేంచేయుము. అందరూ. క్రీస్తువా, నన్ను రక్షింప వేంచేయుము. ఒకరు. పర్వతములు సర్వేశ్వరుని స్తుతి గీతములు పాడును. దేవుడు దివినుండి దిగివచ్చి సతతము రాజ్యపాలన చేయును. అందరూ. హల్లెలూయా. ఒకరు. ఇదిగో మన ప్రభువు శక్తి సామర్థ్యములతో వచ్చుచున్నాడు. ఆయన దాసుని కళ్ళకు వెలుగును ప్రసాదించును. అందరూ. హల్లెలూయా. ఒకరు. ప్రతి పర్వతము సమము చేయబడును. కరకు మార్గములు సక్రమములు చేయబడును. ప్రభువా, జాగుచేయక రండు. అందరూ. హల్లెలూయా. ఒకరు. ఇదిగో ప్రభువు వచ్చుచున్నాడు. ఆయనకు ఎదురేగి కలుసుకొను కలుసుకొనుడు. ఆయన పాలన ఘనమైనది. ఆయన రాజ్యమునకు అంతమే లేదు. ఆయన సర్వశక్తిమంతుడని, శాంతి ప్రభువని, ఆయనే దేవుడని కీర్తించుడు. అందరూ. హల్లెలూయా. ఒకరు. మన రాజైన క్రీస్తు వచ్చుచున్నాడు. ఆయనే యోహాను ప్రకటించిన దేవుని గొర్రెపిల్ల. అందరూ. హల్లెలూయా. ఒకరు. సర్వేశ్వరుడు మన న్యాయాధిపతి, మన రాజు. ఆయన వచ్చి మనలను పరిపూర్ణులు చేయును. అందరూ. హల్లెలూయా. ఒకరు. తండ్రీ, మీ కుమారుని రాకకై ఆశతో వేచియుండ వరమును మాకు దయచేసితిరి. ఆయన రాక మాలో మార్పును తెచ్చునట్లు దయచేయండి. అందరూ. నిత్యజ్యోతియగు సర్వేశ్వరా, మీకే ఆరాధన, స్తుతి, మహిమ కలుగునుగాక. ఒకరు. ఒకే కుటుంబముగా ఐక్యము చెందిన మేము శాంతికి దోహదము చేయు విషయములను కోరుకున్నట్లును కోరుకొనునట్లును, క్రీస్తు వచ్చు వరకు మా జీవితములను మరింత పటిష్టము చేసుకొనునట్లును మీ కృపను అనుగ్రహించండి. అందరూ. నిత్యజ్యోతియగు సర్వేశ్వరా, మీకే ఆరాధన, స్తుతి, మహిమ కలుగునుగాక. ఒకరు. మహి మరియమాతకు గాబ్రియేలు దేవ దూత మీ రాకను ముందే ఎరిగించెను.
మహోన్నత దేవుని కుమార కుమారుడా, మీ రాజ్యమును పరిపాలించగా రండి. అందరూ. నిత్య జ్యోతియగు సర్వేశ్వర, మీకే ఆరాధన స్తుతి మహిమ కలుగునుగాక. ప్రార్థించుదాం. పరలోకమునకు భూలోకమునకు అధిపతి అయిన సర్వేశ్వర, మీ ప్రజలు రక్షకుని రాకకై ఉత్సాహముతో వేచియుండుట మీరు కాంచుచున్నారు. అట్టి మా రక్షణానందమును చేరుకొనున్నట్లును ఈ క్రీస్తు జయంతి ఉత్సవములను ఎల్లప్పుడూ గొప్ప వేడుకతో చేసుకొనున్నట్లును మాకు మీ కృపను ప్రసాదించుడు. మీతో కలిసి పవిత్రాత్మతో సహా యుగయుగములు జీవించుచు పరిపాలించుచున్న మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్. మన కోరికలు చిన్నారి బాలయేసుకి తెలియజేసుకుందాం. పరలోక జపం. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులందు మమ్ము రక్షించుము. ఆమేన్. మంగళవార్త జపం. దేవుని వరప్రసాదము చేత నిండిన మరియమ్మ గారా వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయము ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. అందరూ మన కోరికలు చిన్న బాల తెలుసు తెలియజేసుకుందాం.